మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. మరి ఇక్కడ ఈరోజు వాక్య ధ్యానం శుక్రవారం రోమపత్రిక 8వ అధ్యాయం 31 వచనంలో, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడో? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మన అందరి కొరకు ఆయన అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరం మోపువాడు ఎవడో? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే, శిక్ష విధించువాడు ఎవడో? హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దయచేసి దేవుని మహిమ కలుగును గాక. ఈ రోజున మరి దేవుడు ఏదో ఇందాక మనం అనుకున్నాం కదా, మారాని మధురంగా కృప వెంబడి కృపతో, హల్లెలూయా, కృప వెంబడి కృపతో మారాని మధురంగా పొందినట్లుగా దినదినము కూడా సహోదరులారా మన అందరి ఆత్మీయ అభివృద్ధి జరుగుతుంది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభులో మనం గమనించుకున్నట్లేదు కానీ యేసుక్రీస్తు నమ్మిన నాటి నుంచి మన హృదయంలో ఒక మార్పు, గొప్ప ఉజ్జీవం కలుగుతుంది. హల్లెలూయా. మన మనసులో, మన యొక్క శరీరంలో కాదు, మన ఆత్మలో ఒక గొప్ప ఉద్యమం కలుగుతుంది. హల్లెలూయా. మనం గమనించుకుంటున్నాం లేదో కానీ ఒక ఆత్మీయ ఉద్యమము మన జీవితంలో మొదలైంది. హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు నమ్మిన తర్వాత హల్లెలూయా మన మార అంటే చేదు మధురంగా మారినట్లుగా మన కఠిన హృదయాలు ప్రభుకి అనుకూలంగా, ఆయనకి సెన్సిటివ్గా, అంటే సెన్సిటివ్నెస్ అంటే మృదువుగా, కఠినమైన మన హృదయాలు మృదువుగా మారుతూ ఉన్నాయి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందుని బట్టి యేసయ్యకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ఒక వ్యక్తి యేసుక్రీస్తుని నమ్మాడో, హల్లెలూయా, ఆయన నమ్మి యేసుక్రీస్తుని అంగీకరించాడో, తన పాపాల నిమిత్తం యేసుక్రీస్తు చనిపోయాడు. కాబట్టి మనకి మొదటగా ఈ లోకంలో కొంతమంది శత్రువులు ఉన్నారు. హల్లెలూయా. మొదటి శత్రువు ఎవరు? సాతాను. సాతాను గాడు మన పెద్ద శత్రువు. హల్లెలూయా. ఆడంటండి, ఎవరైనా వాక్యం వింటుంటే ఆడి మెడ మీద వచ్చి కూర్చుంటాడండి. ఎవరైనా వాక్యం వింటున్నారు అనుకుని ప్రార్థనకు వచ్చి వాళ్ళ మెడ మీద కూర్చుని ఏం చేస్తారంట, వాళ్ళని జో జో అని జో పడతారంట. హల్లెలూయా. వాళ్ళు వెంటనే పడుకుని పోతారు. పాస్టర్ గారు ఎన్నిసార్లు చెప్పినా ఎగర కానీ ఆడు మాత్రం వచ్చి కూర్చున్నాడంటే పడుకుని పోతారు. పడుకుని పోయి ఈ వాక్యం వినరు. హల్లెలూయా. దేవుని స్తోత్ర. ఎప్పుడైతే ఒక వ్యక్తి నిద్రపోతాం ఎదురుకుంటూ కూర్చున్నదో నాకు కూడా మాటలు రావు బయటికి. హల్లెలూయా. ఆ పక్కన వాళ్ళకి ఎంత వచ్చేది. హల్లెలూయా. అందుకని మనం అరగంట కూర్చున్నా, గంట కూర్చున్నా శ్రద్ధగా కూర్చోవాలి, ఆశతో కూర్చోవాలి. ఇది ఒక గొప్ప అవకాశం యేసుప్రభు సన్నిధిలో కూర్చోమంటే. నిజమే, మీరు అలసిపోయి ఉండొచ్చు, నేను అలసిపోయి ఉండొచ్చు, కానీ అలసట్లు కాదు, ఇది దేవుని యొక్క శక్తి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క శక్తి, పరిశుద్ధాత్మ శక్తితో ఈ యొక్క ఆరాధన నడిపించబడుతుంది. హల్లెలూయా. మన బలం మన శక్తి కాదు.
హల్లెలూయా.
ఇన్ని పూట్ల ఇన్ని ఆరాధనలు మనం నడిపించుకున్నామంటే దానికి కారణం ఎవరో? హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు పరిశుద్ధాత్ముడే మనం నడిపించున్నాడు. హల్లెలూయా. ఎవరైతే దేవుడు ఆత్మతో నడిపించబడతారో వారు దేవుని కుమారులు.
హల్లెలూయా.
మనం అంటే దాస్యపు ఆత్మ పొందలేదంట, దత్తపుత్ర ఆత్మ పొందామంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే యేసుక్రీస్తుని అంగీకరించిన వెంటనే మనం యేసు ప్రభుకి బిడ్డలైపోయాం. ఇప్పుడు ఆయన స్వాస్థ్యం అంతా మనకి ఎదురు చూస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
సృష్టి యావత్తు కూడా దేవుని యొక్క కుమారుల విమోచన గురించి చూస్తుందంట. హల్లెలూయా. దేవుని బిడ్డల యేసు ప్రభుని కలుసుకునే రోజు గురించి చూస్తుందంట. హల్లెలూయా. కాబట్టి దయచేసి మనకు ఒక నిరీక్షణ యేసు ప్రభు ఇచ్చాడు మనకు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగినగా. కాబట్టి మనం శత్రువు గురించి మాట్లాడుకుంటున్నాం. దేవుడు మన పక్షమై ఉండగా మనకి విరోధి ఎవడు? హల్లెలూయా. దేవుని మహిమ కలిగినగా. కాబట్టి దయచేసి ఒక మాట, యేసుక్రీస్తు ప్రభు వారు మనం. హల్లెలూయా. మన ఆధ్యాత్మిక జీవితంలో యేసుక్రీస్తు ప్రభు వారు మనం. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మంచి ద్రాక్షావళి, తండ్రి వ్యవసాయకుడు, మనల్ని ఫలింపజేస్తున్నాడు ఆయన. మీరు గమనించుకున్నారు లేదు కానీ మనల్ని ఈ ఆత్మీయ వ్యవసాయం చేస్తున్నాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఆయన మన హృదయంలోకి వచ్చి యేసుక్రీస్తుని అంగీకరించి బాప్టిజం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోకి వచ్చి ఆయన ఏం చేస్తున్నాడంటే మనల్ని నీతికి దాసులుగా మారుస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పాపాల నుంచి విడిపించున్నాడు. చాలా మంది సాతానుగడు ఏం చేస్తాడో తెలుసండి? సాతానుగడు వెళ్ళి, నువ్వు పాపివి, నువ్వు పాపం చేస్తున్నావు, ఏ దేవుడి సన్నిధికి ఎందుకు వెళ్తున్నావు, ఈరోజు నువ్వు వెళ్ళకు, ఎందుకంటే నువ్వు పాపం, నువ్వు అపవిత్రుడివి, ఇంకో ఎన్ని పట్టుకొస్తాడు నీ దగ్గరగా, ఇన్ని బాక్సులు తెస్తాడు, ఇన్ని మూటలు తెచ్చి నువ్వు ఎలాగా ఆయన సన్నిధికి వెళ్ళడానికి సరిపోతావు, నువ్వు పాపాత్మురాలివి, పాపవి, నువ్వు అపవిత్రురాలివి అని వాడు మన మీద ఎన్ని బనాయించి ఆ రోజు ఆరాధన రాకుండా దేవుడికి దూరం అయిపోయేలా చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు వెంటనే ఆడితో వాదించాలి. కలవరిలో యేసుక్రీస్తు ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత కలుగుతుంది. నా ప్రభు ఎప్పుడో జయగీతం ఇచ్చేసాడు, నాకు విజయగీతం ఇచ్చేసాడు, నన్ను విమోచించేశాడు, నేను ఇక పాపిని కాదు. హల్లెలూయా.
ఆయన రక్తంతో నేను ఎప్పుడో కడగబడ్డాను, నేను ఆయన సొత్తుని, నేను ఆయన పెట్టాను. నన్ను నువ్వు ఎలా ఎడదీస్తావు ఆయనతోటి? ఆయనతోటి నువ్వు ఆయన్ని మనల్ని ఏది ఎడబాపదండి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుణ్ణి మనల్ని ఎడబాపేది ఏంటి? దేవుడు మనం కలిసి ఉండడం కోసమే కదా. ఏదో వనంలో ఆదాము అవ్వతో యేసయ్య దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, యెహోవా దేవుడు కలిసి ఉండడానికి కదా ఆయన క్రియేట్ చేసుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రియేట్ చేసుకుంటే అక్కడ ఏమైంది? హల్లెలూయా.
హల్లెలూయా.
సాతాను గాడు ఏం చేశాడు? ఏం చేయడమ్మా? ఒక దేవుడు తినొద్దన్న ఫలాన్ని తినిపించాడు. తినిపించాడా? హల్లెలూయా.
హల్లెలూయా.
మనలో పాపం వచ్చేసింది, మన శరీరంలో పాపం వచ్చింది. మన పాప శరీరంతో ఉన్నాం మనం. తల్లి గర్భంలోంచి మన తల్లిదండ్రులు మనకి ఎలాగ ఆస్తులు ఇస్తారో అలాగే మనలో పాపం వచ్చేసింది. మన పాపులమే. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఇప్పుడు మన ప్రథమ శత్రువు ఎవరో తెలుసండి? మన ప్రథమ శత్రువు మన శరీరమే. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగింది.
హల్లెలూయా.
కరెక్ట్గా మనం ఎప్పుడైతే ప్రార్థనకు వద్దాం అనుకున్నామో అప్పుడే మన చుట్టాలు వస్తారు. ఎప్పుడైతే మనం ప్రార్థనకు వద్దాం అనుకున్నామో అప్పుడే మనకు రెండు తుమ్ములు వస్తాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన ప్రథమ శత్రువు దేవుణ్ణి మనం దూరం చేసి మన శరీరమే. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి ఈ శత్రువు నుంచి ముందు మనం బయటికి రావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు తన పరిశుద్ధాత్మ మనం దేవుని ఆలయంగా చేసుకున్నాడు మనల్ని. హల్లెలూయా. కానీ ఇక్కడి నుంచి మనం అంటే మనం పాప విషయంలో అంటే పాప విషయంలో మృతమైన వారం. కానీ బ్యాప్టిజం అంటే ఏంటంటే పాప విషయంలో మృతమైన వారం, నీతి విషయంలో మనం అందరం ఎవరంటే నీతి విషయంలో హల్లెలూయా, ఆ జీవపు క్రియల విషయంలో హల్లెలూయా. నిర్జీవ క్రియల్లో మనం చచ్చిపోయాం, ఇప్పుడు ఆత్మీయ క్రియల్లో లేచి ఉన్నాం. హల్లెలూయా. పాప విషయంలో చచ్చిపోయాం, నీతిని అనుసరించి నడవడానికి బ్రతుకుతున్నాం. హల్లెలూయా. యేసుక్రీస్తులో ఉన్నవాడు ఎవడైనా సరే నీతిమంతుడే. హల్లెలూయా. కాబట్టి దయచేసి శరీర మనస్సు కలిగిన వాళ్ళు అంటే హల్లెలూయా, శరీర విషయాల మీద మనసు ఉంచుతారంట. శరీరంతో ఉన్నవాళ్ళు శరీరం గురించి ఆలోచిస్తారంట. ఎవరైతే ఆత్మతోటి నింపబడతారో వాళ్ళు ఆత్మీయం గురించి ఆలోచిస్తారంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. శరీర సంబంధులు శరీర విషయాల గురించి ఆలోచిస్తారు. ఆత్మ సంబంధులు ఆత్మ గురించి ఆలోచిస్తారు, ఆత్మక్రియల వల్ల. హల్లెలూయా.
హల్లెలూయా.
శరీర సంబంధులు దేవుని నీతిని నెరవేర్చరు, శరీర సంబంధులు. హల్లెలూయా. ఈ రోజున 4వ తారీఖు వచ్చింది కదమ్మా మనకు అందరికీ.
హల్లెలూయా.
అప్పుడే మన అప్పులు మనం ఫోన్ చేస్తున్నారా లేదా? 4వ తారీఖు వచ్చిందో లేదో కానీ అప్పుడే ఫోన్లు వచ్చేస్తున్నాయి మనకి, అప్పుడే మెసేజ్లు వచ్చేస్తున్నాయి మనకి. హల్లెలూయా.
హల్లెలూయా.
మన వెంటనే డిసప్పాయింట్ అయిపోయి యేసయ్యా నువ్వు నన్ను ప్రభువా, నేను ఎంత ప్రార్థన చేసుకున్నాను కదా ప్రభువా, తెల్లవారుజామున చేసుకున్నాను, నీ సన్నిధిలోనే ఉన్నాను కదా ప్రభువా అనుకున్నా, కాకపోతే ఇవన్నీ మీద పడిపోతున్నాయి. హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకో, యెహోవా మన పక్షాన ఉండగా మనకి ఈరోజు ఎవడు? దేవుడి యొక్క సహవాసంలోంచి మనల్ని ఎడబాపు కూడా ఎవడో లేడు. కరువైనా, ఖడ్గమైనా, హల్లెలూయా, ఆకలైనా, వస్త్రహీనత అయినా, యుద్ధమైనా, కరువైనా, దేవుడితో మనల్ని ఎవరో బయట ఎవడు ఇడిపించారు దేవుడితో, దేవుడి బంధంతో మనల్ని. హల్లెలూయా, దేవుని మహిమ కలిగింది. వాళ్ళు ఎవరో కానీ వాళ్ళ అన్నయ్య గారు చచ్చిపోయారంట. హల్లెలూయా. చచ్చిపోతే ఎవరో ఇంటి పక్కలో ఏమని అనుకుంటారు, నీకు 6 నెలలు చచ్చి మానేసింది. చూసారా సాతాను ఎంత బలహీనత పెట్టిందో. అసలు దేవుడు సన్నిధికి రావడానికి కారణం దేవుని కృపే. చీమ పాకినా మనం అపవిత్రులు అవుతాం, అది పెద్ద విషయం. అపవిత్రులు అంటే చీమ పాకితే అపవిత్రులు అవ్వము. చీమ పాకితే ఎలాగ అవుతూ ఉంటారు? చీమ శవాల మీద తిరిగి వస్తుంది, ఈకలు శవాల మీద తిరుగుతాయి, మన మీద వాళ్ళవా? మనం అపవిత్రులం అవ్వమా? మనం అపవిత్రులం కాదా? హల్లెలూయా. మన హృదయంలో పాపం లేదా? మనం ఏమైనా నీతిమంతులమా? హల్లెలూయా. మనం యేసయ్య రక్తంతో కడగబడడం, ఆయన ఆత్మచేత నడిపించబడుతున్నాం. హల్లెలూయా. ఎప్పుడు దేవుడికి ఎడబాటుగా ఉండడానికి ఎప్పుడు కూడా చూడకూడదు. అవకాశం ఉంటే దేవుడితో ఎప్పుడు కలిసినే ఉండాలి మనం. హల్లెలూయా. దేవుడికి దూరంగా ఉండడానికి ప్రయత్నించకండి. హల్లెలూయా. కాబట్టి దయచేసి దేవుడు అంటున్నాడు, హల్లెలూయా, శరీర సంబంధులు శరీర విషయాలు ఆలోచిస్తారు, ఆత్మ సంబంధులు ఆత్మ విషయాలు ఆలోచిస్తారు. హల్లెలూయా. శరీర సంబంధులు దేవుని మహింపరచలేరు, ధర్మశాస్త్రానికే లోబడలేరు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి ఇక్కడ. హల్లెలూయా. ఇక్కడ ప్రభు అంటాడు 8వ అధ్యాయంలో 26వ వచనంలో, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుతున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలో మనకు తెలియదు, కానీ ఉచ్చరింపు సఖ్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన. హల్లెలూయా. కనీసం మనం ప్రార్థన చేసుకోవడానికి కూడా బలహీనంగా ఉన్నప్పుడు దేవుడే మన పక్షంగా ప్రార్థన. యేసు ప్రభు అంటే మన గురించి ప్రార్థన చేస్తారని తెలుసా మీకు? హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. మన బలహీనతల్లో యేసు ప్రభు మనకు సహాయం చేస్తాడు. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి దేవుని ప్రేమించేవారు, దేవుని ప్రేమించేవారు ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారు. హల్లెలూయా. సమస్తము సమకూడి మేలు కొరకే జరుగుతుంది. హల్లెలూయా. కాబట్టి ఒక మాట సూటిగా తేటగా చెప్పాలంటే హల్లెలూయా, మన నిజమైన పుట్టినరోజు ఎక్కడ చెప్పనండి? పరలోక రాజ్యంలో. మన నిజమైన పుట్టినరోజు ఇక్కడ కాదు. హల్లెలూయా. మన నిజమైన పుట్టినరోజు పరలోక రాజ్యంలో. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, యేసు మనం పరలోక రాజ్యంలో మన ఆరాధన ప్రారంభం జరుగుతుంది. మన జీవితం నిజమైన జీవితం ఇక్కడ కాదు. ఇవన్నీ స్వల్పకాలమే. ఈ లోకంలో ఇవన్నీ స్వల్పకాలమే. హల్లెలూయా. మన శ్రమలో, మన ఇబ్బందులు, మన అప్పులు, మన ఆకలి, మన తిప్పలు అన్నీ స్వల్పకాలమే. ఎవడో అప్పుడు ఎక్కడో మనం కలిసాడు, ఏదో మాట అన్నాడు. ఎవరో మన శత్రువులు ఏదో మాట అన్నారు. ఏదో సమస్య ఏదో జరుగుతుంది. హల్లెలూయా. ఇవన్నీ స్వల్పకాలమే. ఏదో ఆశపడ్డాం. హల్లెలూయా. ఇవాళ ఏమైందంట, ఎవరో కానీ దొంగ కరెంటు లాక్కుంటారు కదా కొంతమంది. అలాగా 2 వైర్లు వేసారంట. 2 వైర్లు వేస్తే చాలామంది టీవీలు, చాలామంది మిక్సీలు పోయినాయి అంట. హల్లెలూయా. వాళ్ళందరూ బాధపడుతున్నారు. టీవీ పోయింది, టీవీ పోయింది. హల్లెలూయా. ఈరోజు గుడి పోయిందండి, ఈరోజు వాక్యం పోయిందని ఎప్పుడన్నా బాధపడతారా ఎవరన్నా? కన్నీళ్ళు కారుతారా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చాలా మంది చూస్తున్నాను నేను, పొద్దున్న 5:30 మొదలెడతారు టీవీ పెట్టడం, రాత్రి 12:30 వరకు టీవీయే. దాని ముందు ఇలాగ దొల్లి, అలాగ దొల్లి, ఇలాగ దొల్లుతుంటారు. దాని ముందే టీవీ కాలిపోతా ఏమన్నా అవుతుంది. హల్లెలూయా. దేవుడిచ్చిన సమయం. హల్లెలూయా. యేసు ప్రభు గురించి నిరీక్షణ నుంచి ఆయన పరిశుద్ధాత్మ కార్యాలు మన జీవితంలో జరుగుతాయి, ఆయన ఉద్దేశాలు. హల్లెలూయా. మనం ఒక దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఇతరులకే ఒక వెలుగుగా, ఒక దీపంగా మనం ఉండవలసింది పోయి ఆ టీవీ దగ్గరేనా జీవితం అంతానే? హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. నిన్న ఒక వ్యక్తి వచ్చాడు మా ఇంటికి. అనుకోకుండా 200 ఉన్నాయి నా చేతిలో. శారం మన 500 కానుకెత్తే 300 ఫోన్లో వేసుకుంటే 200 ఉన్నాయి. హల్లెలూయా. ఎప్పటి నుంచో మేము ఏమనుకుంటున్నామంటే ఆ స్తంభాలు దగ్గర దగ్గర 3 ఏళ్ళు అయింది స్థలం పోయినా ఆ స్తంభాలు పుచ్చిపోతున్నాయి, ఏం చెయ్యాలి ప్రభువా అని చెప్పి అనుకోకుండా ఏదో చేద్దామంటే కూలు మనం మా ఇంటికి వచ్చిన కూలోడే నాకు 6 బత్తాలు ఇసుకిచ్చాడు. హల్లెలూయా. ఏదో డబ్బులు ఇద్దరు నన్ను. హల్లెలూయా. అప్పుడు రాధాక నాకు 1000 రూపాయలు అడిగాను. అడిగి ఒక సిమెంట్ బత్తా తెచ్చి ఈ సాది బాబు నేను కంకర తెచ్చుకొని జాయిగా ఇద్దరు కూలోళ్ళు, వాళ్ళిద్దరూ నాకంటే బలహీనులుగా ఉన్నారు. హల్లెలూయా. నాకంటే తెలివైన వాళ్ళు ఇద్దరు కలిసి వాళ్ళిద్దరినీ కలిసి పట్టుకొని ఒక్కొక్కరు ఇద్దరు కూరలు అలాగే నలుగురు కూరలు అలాగే పొరమంచుకుంటే 12 అడుగులు స్తంభాలు పైకెత్తాం 200లతో. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును కాక. 200లతోటే అంత పని చేసాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. రేకు ఎప్పుడు వేస్తాం తర్వాత వేసి ముందు స్తంభాలు వేసాం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. అలాగే ఈ రోజు కోఆపరేటివ్ బ్యాంక్ వాడు ఫోన్ చేసి 1500 అన్నా కొట్టండి అన్నాడు. 1500 అన్నా కొట్టండి, మీకు కొంచెం తేడా వద్దు, మళ్ళీ బిల్లు పడిపోతుంది మీద అన్నాడు. హల్లెలూయా. 2 నెలల నుంచి కట్టలేదు అన్నాడు. హల్లెలూయా. అయితే ఈ లోపల ప్రశాంత్ డ్వాక్రా డబ్బులు 3,100 అక్కకేమని నాకు వేసాడు. పొద్దున్నే 1500 కొట్టేసాను. పొద్దున్నే ఆడికి కొట్టేసాను. హల్లెలూయా. కొట్టేసిన తర్వాత ప్రార్థనకి వెళ్ళి పరిశుద్ధాత్మ నింపుదలతోటి ఆ మధ్యాహ్నం ప్రార్థన అంతా నాకు వరలక్ష్మికి ఏమి ఇవ్వాలో నాకు తెలియదు. ముందు ప్రార్థన అద్భుతంగా దేవుడు నడిపించాడు. హల్లెలూయా. ఈ లోపలంట ఒక సిస్టర్కి అసలు ఆరాధనకి వెళ్తే, మురారి ఆరాధనకి వెళ్తే ఒక 80 రూపాయలు ఎంతో వస్తుంది, ఆయిల్ కొట్టించుకోవడానికి వస్తుంది. హల్లెలూయా. అలాంటిది ఒక ఆవిడ 1000 రూపాయలు అందులో పెట్టేసింది, అది బైబిల్లో పెట్టింది. హల్లెలూయా. ఇంకో 200 ఎలాగొచ్చి 250 రూపాయలు పెట్టాను. హల్లెలూయా. వరలక్ష్మికి ఆ 3000కి ఒక 300 తక్కువ కానీ హల్లెలూయా ఆ 3300 ఇచ్చేసింది. దేవా బతికిచ్చాను ఆయన. పొద్దున్నే మళ్ళీ ఎవరిని అడగాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు మనకి ఎంత సహాయంగా ఉంటాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రతి రూపాయిలో కూడా దేవుడు, మనం దేనికి భయపడాలి, దేనికి చింతపడాలి? నిజం, ప్రతిరోజు భయమే, ప్రతిరోజు చింతే. హల్లెలూయా. మనం దేనికి భయపడాలి చెప్పనండి? పాపానికి భయపడాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. పాపం చేయకుండా బ్రతకాలని ఆశపడాలి. దేవుని స్తోత్రం. నీతిగా బ్రతకాలి. ప్రభువుని నమ్ముకున్న తర్వాత మన యేసయ్య దొంగల్ని మంచి వాళ్ళుగా మార్చాడు, వ్యభిచారులు మార్చాడు, మనిషిని మనిషిగా మార్చాడు. హల్లెలూయా. మనం పరిశుద్ధంగా జీవించడానికి దేవుళ్ళో బలపడాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి ఈ లోకంలో మన ఆశలు, హల్లెలూయా, మన శ్రమలో, మన కన్నీళ్ళు, మన దుఃఖము, మన వేదన, మనం కోరుకునేవి ఆశలు, ఇవన్నీ ఇక్కడ మట్టుకే. మన నిందలు, అవమానాలు ఇవన్నీ ఇక్కడ మట్టుకే. ఒక్కసారి మనం పరలోక రాజ్యంలో పుడితే హల్లెలూయా, మన పరిస్థితులన్నీ మారిపోతాయి. హల్లెలూయా. అక్కడి నుంచి నిజమైన పుట్టినరోజులు మొదలెడితే అక్కడ కోసుకోవాలి కేక్, అసలు ఇక్కడ అనవసరం కేకు. దేవుని మహిమ కలిగిన గాక. ఇంకా అక్కడ ఎప్పటికీ కూడా మనం ఇంకెప్పుడు కొయ్యడమే కేకులు. ఇక 70వ కేక్ అని చేసి లాస్ట్ కేక్ అనేది ఉండదు అక్కడ. యుగ యుగాలు పరలోక రాజ్యంలో ఉంటాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ నిరీక్షణ మనల్ని బలపరచాలి ఎంతసేపు. దేవుని మహిమ కలిగిన గాక. నిజంగా ఈ శరీరం మనల్ని నరకానికి తీసుకెళ్తుంది. ఈ శరీరము మనల్ని ఎక్కడ తీసుకెళ్తుందండి? ఆదాము నుంచి వచ్చిన మన శరీరము, ఆదాము నుంచి మనకు వచ్చిన పాపాలు మనల్ని ఎక్కడ తీసుకెళ్తుంది? నరకానికి, నిత్యాగ్నిలో తీసుకెళ్ళాలి. హల్లెలూయా. అలాంటిది మన యేసు ప్రభు ప్రేమ వలన, ఆయన కృప వలన తన సొంత కుమారుని ఇయ్యడానికి ఎన్ని తీయకుండా సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు మన కోసం తన పాప శరీరంతో తన కుమారుని ఈ లోకంలో పుట్టించి మన కొరకు బలిగా అర్పించి మన పాపాలన్నింటినీ ఆయన కడిగేసి హల్లెలూయా మన నీతిమంతుల సభలో చేర్చాడు. హల్లెలూయా. మొదటి కీర్తనలో ఏముంటుందండి? హల్లెలూయా.
నీతిమంతుల సభలో. హల్లెలూయా. భక్తిహీనులు నీతిమంతుల సభలో ఉండరు. హల్లెలూయా. పాపులు నీతిమంతుల సభలో ఉండరు. ఇది నీతిమంతుల సభ. యేసుక్రీస్తు నమ్మిన వాడు పరిశుద్ధుడు, నీతిమంతుడు, పాపాన్ని చూడలేదు, పరిశుద్ధాత్మకు చోటు. హల్లెలూయా, హల్లెలూయా. చూసారండి, అసెంబ్లీలో రకరకాల మనుషులు ఉండి గొడవలాడేసుకుంటుంటారు. మంచి ఫర్నిచర్ ఉంటుంది, మంచి మంచి ఏసీ ఉంటుంది, మంచి మంచి కుర్చీలు ఉంటాయి, కానీ వాళ్ళందరూ కొట్టేసుకుంటుంటారు. ఇది పరిశుద్ధుల సభ. మీ ఆయన రక్తంతో మీకు నాకు అధికారం ఇచ్చాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు రక్తంలో మనందరికి అధికారం ఇచ్చాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. మనం పరిశుద్ధులు, నీతిమంతులు, దేవుని రాజ్యం కొరకు నిరీక్షిస్తున్నాం. మన శరీరమే అయితే, మన పాపాలే అయితే, మన బలహీనతలు మనల్ని నిత్య నరకంలో తోసేస్తాయి. అది యేసు శరీరం ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడే, దైవమానవుడే ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఆయన నమ్ముకున్నాం. ఇంకా పిరికితనం ఏంటి, ఇంకా భయం ఏంటి? హల్లెలూయా. దేవుని స్తోత్రం. తాత్కాలికమైన శ్రమలో మనం పొందబోయే ఆ యొక్క మహిమ ఎదుట ఈ శ్రమలన్నీ ఎనతగో. హల్లెలూయా. మనం ఎక్కడ వారం ఏంటండి? హల్లెలూయా. మనం పరలోక సంబంధులు. నిలవడానికి మన చోటేమీ లేదు, ఇక్కడ ఏమీ ఉండిపోయేది ఏదీ లేదు. అవి కదిలిచ్చేస్తున్నా, ఈ కదిలిచ్చేస్తున్నా, కదిలిచ్చేస్తే కదిలిచ్చే ఒక రోజు ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాం. అది కదా మనకు కావాల్సింది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగను గాక. ఈ తాత్కాలికమైన శ్రమలో, ఈ స్వల్పమైన శ్రమలో, ఈ నిందలు, ఈ బాధలు, అవమానాలు కొంత మట్టికే జస్ట్ పాస్ అయిపోతాం. హల్లెలూయా. యేసయ్య సన్నిధికి రెక్కలు ఇచ్చేస్తారు, మనం ఎగిరిపోతాం. అదేంటండి బాబు, ఆ మేఘా వాహనం అంటే యేసు ప్రభు వచ్చినప్పుడు అంట ఏంటండి అది, ఎలాంటి ఆ శాటిలైటా ఏంటది, ర్యాకెటా, కను రెప్ప పాటులో మనం పరలోక రాజ్యంలో ఉంటాం. హల్లెలూయా. విమానం ఎక్కలేకపోతున్నాం బతుకుండగా. హల్లెలూయా. అందరూ ఎక్కగలుగుతున్నామా? విమానం కంటే గొప్పది మేఘా వాహనంతో యేసు ప్రభు తీసుకెళ్ళిపోతారు. విమానం ఎక్కలేకపోతున్నాం మనం పేదోళ్ళు అని మనం బాధపడే కంటే అంతకంటే మంచి వాహనం ఇది ఇంకా ఖచ్చితంగా పరలోక రాజ్యమే తీసుకెళ్తుంది. విమానం మధ్యలో పాడేసి కాల్చేసి బూడి చేయాలి. హల్లెలూయా. యేసు ప్రభు మనల్ని సేఫ్ గా తీసుకెళ్ళి ఆయన మనకు కాపరగా ఉండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలిగను. దివిలో ఉన్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప, మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు, సర్వాధికారివి. హల్లెలూయా. కోటి సూర్యులతో అయినా పోల్చగలమా? ఏ రాజునైనా ఆయనతో పోల్చగలమా? అంత మహిమగల సన్నిధి, అంత గొప్ప స్వాస్థ్యం, అంత నిజమైన స్వాస్థ్యము, నిత్యమైన స్వాస్థ్యము పరలోక రాజ్యంలో మనకు ఉంది.
ఇవన్నీ పెంకులే, ఇవన్నీ కూడా ఇవన్నీ శిథిలమైపోతాయి. ఈ భూమి ఆకాశం కూడా లయమైపోతాయి. అసలైన ఆశీర్వాదాలు, పరలోక ఆశీర్వాదాలు కావాలని అడగాలి మనం. ఉదయం లేచిన ప్రభు ఈరోజు బతుకున్న స్తోత్రం, ఆరోగ్యం ఇచ్చిన స్తోత్రం చాలు. హల్లెలూయా. పరలోకం వెళ్ళిపోయిన తర్వాత హల్లెలూయా ఆ యేసయ్యతోటి మనం ఆయన చూసుకుంటూ ఉంటాం. హల్లెలూయా. గొప్ప ఆనందం, గొప్ప ఐశ్వర్యం, శాశ్వతమైన దీవెనలు, పరలోకపు దీవెనలు కావాలి మనకి. ఈ లోకంలో దీవెనలు చాలు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. ఆస్తులన్నీ పోయినా అనాథగా మిగిలినా, ఆస్తులే నన్ను విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా, ఆస్తులన్నీ పోయినా అనాథగా మిగిలినా, ఆస్తులే నన్ను విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపయే కాదిల సమానము. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపతో నాకేదియో కాదిల సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా.
నీవుంటే నేను ఉంటా యేసయ్యా. హల్లెలూయా. కాబట్టి యేసయ్య మనకి, మనం ఆయన సొత్తు అయి ఉన్నాం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఆయన వాగ్దానాలు ఉన్నాయి మనకి, ఆయన మాటలు ఉన్నాయి మనకి, ఆయన సన్నిధి ఉంది. హల్లెలూయా. ఆయన ఆత్మ ఉంది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు బలమెత్తాడు. హల్లెలూయా. మనం దేనికి భయపడే పని లేదు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు మరణాన్ని లేచి పునరుద్ధానం అయ్యారు. హల్లెలూయా. మన పాపాన్ని నుంచి మనం పాపంలో పడిపోతామని, పాపం మన మీద ఏలుబడి చేద్దని, హల్లెలూయా, పాపంలో మనల్ని విమోచించాడు కాబట్టి, హల్లెలూయా, పాపం మీద జయం కూడా ఇస్తాడు. మోర్ దెన్ కాంకర్డ్ అంటే. హల్లెలూయా. మనల్ని దేవుడు అత్యంత విజయం ఇచ్చాడు. దేవుని స్తోత్రం. దేవుడు అధికమైన విజయం ఇచ్చాడు మనకు. హల్లెలూయా. ఈ లోకంలో పాపం కానీ, ఈ లోకంలో మరేది కానీ దేవుడి నుంచి మన దూరం. హల్లెలూయా. అప్పుడు దేవుడు దగ్గరగా ఉన్నాడని మనం తెలుసుకున్నాడు. దేవుడితో నడవడానికి, దేవుడితో బ్రతకడానికి, దేవుడి చిత్తం చేయడానికి, దేవుని మహింపరచడానికి, దేవుని ప్రకటించడానికి, దేవుని స్వరూపంలో మారడానికి, హల్లెలూయా, ఆ నీతి మంతుల్లా బతకడానికి మనం పిలిచాడు యేసుప్రభు. హల్లెలూయా. యేసుప్రభు పిలుపు అంటే చిన్న పిలుపు కాదండి. హల్లెలూయా. నేను ఎందుకు కొరగానే ఒక మోడు లాంటి, ఒక మారాలంటాను, నన్ను మధురంగా మార్చాడు యేసయ్య. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. అలాగా మన బ్రతుకులు మారుస్తాడు, నిజమైన ఆత్మదీపం వెలిగిస్తాడు. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు నిజమైన ఆశీర్వాదాలు కాదు. మన ఆత్మలో మన అభివృద్ధి పొందడం, ఆత్మలో ఫలించడం. హల్లెలూయా. యేసయ్య ద్రాక్షావళి, మా తండ్రి వ్యవసాయకుడు, మనం ద్రాక్షవల్లి అయ్యాము. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఆయనలో మనం ఆయన రూపంలో దినదినం మన యొక్క ఆత్మలో ఉజ్జీవం కలగాలి. హల్లెలూయా. ఆత్మలో మార్పు రావాలి. హల్లెలూయా. పాపాన్ని జయించే శక్తి కలిగి దేవుడు ఆత్మచేత నడిపించబడి, హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన గాక. ఆయన ఆత్మ లేనోడు ఆయన వాడు కాడని ఉంది బైబిల్. హల్లెలూయా. కాబట్టి మనల్ని పాపం నుంచి జయమిచ్చాడు. దేవుని స్తోత్రం. నీతి విషయంలో బతికించాడు కాబట్టి నీతి విషయంలో బ్రతకాలి. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక.